ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే చార్మినార్ భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గరికి. ఇక్కడ బతుకమ్మ సంబరాలు చేసుకోవడానికి వెళ్తున్నాం. బస్సులో అందరు ఫుల్ అయిపోయారు జనాలు. ఫుల్ ఈ అందరు జనాలు అక్కడికి వెళ్ళి బతుకమ్మ సంబరాలు చేసుకొని, బతుకమ్మలు ఆడుకొని, పాడుకొని, ఎంజాయ్ చేసుకొని తిరిగి మళ్ళీ ఎప్పుడు వస్తాము అంటే 7, 7:30 అవుతుంది ఈవినింగ్. So full enjoy. మాతో పాటు మీరు కూడా చూస్తారా? మీరు కూడా సంబరాలు పార్టిసిపేట్ చేస్తారా? Okay, let's come on. ఎక్కడికి వదినా?
బతుకమ్మ అంటారు వదినా, మీరైనా వస్తారా?
బతుకమ్మ దగ్గరికి వెళ్తున్నావా?
మనం అందరం వెళ్తున్నాం కదా,
నీతో పాటు నేను కూడా వస్తున్నాను కదా.
మనం అందరం ఆడదాం.
అంటే గారు ఎప్పుడు బయలుదేరాం మనం? ఇప్పుడు ఎన్నింటికి బయలుదేరాం? మళ్ళీ ఎన్నింటికి రిటర్న్ వస్తామండి?
మధ్యరాత్రి దానిలో ఏం చేసేది ఉంది?
ఫుల్ ఎంజాయ్ అంటే వాళ్ళు తోసి దాకా అక్కడే ఉందామా?
ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం?
చార్మినార్ నుంచి ఎలగొట్టే వరకు చార్మినార్ షాపింగ్ చేసి,
అన్ని చేసుకొని.
ఓ సూపర్.
షాపింగ్ అంటే రెడీ. షాపింగ్ అంటే 12 అయినా పర్వాలేదు.
అదే కదా.
క్లోజ్ చేసే వరకు అంటే ఉండండి, క్లోజ్ చేశాక వెళ్దాం.
తోసేసాక వెళ్దామా?
వదినా, బస్సు ఎలా వచ్చిందని నేను ఎక్కడ ఎక్కేద్దాం కదా.
మనకు కూడా తెలీదు బస్సు ఎక్కడ వస్తుందో వదినా.
అదే కదా, ఎటు నుంచి వెళ్తుందో.
మీరెక్కడ ఇక్కడ?
మేము మల్కాజ్గిరి
మల్కాజ్గిరి.
వెంకట శివ నిలయం.
ఇప్పుడు ఇక్కడ ఒక బ్యాచ్ ఎక్కాలండి, బయట కూడా బ్యాచ్ ఎక్కాలన్నమాట ఇప్పుడు. అందుకని అక్కడ ఆపుతున్నట్టు. అంతే గారు ఒకసారి చూడండి,
ఒక్క నిమిషం ఆగండి, వాళ్ళు ఎక్కినాక చూస్తాను, అదొక టెన్షన్.
అప్పుడు దాకా టెన్షనా?
చెప్పులు వేసుకున్నాం కదా అని
అక్కడ వీళ్ళతో దిగుదాం, వీళ్ళతో దిగుదాం.
బతుకమ్మ ఈ చార్మినార్ దగ్గర అందరూ ఎంజాయ్ చేస్తూ వర్షం కూడా లెక్క చేయకుండా అంత హ్యాపీగా చేసుకుంటున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా వచ్చేసాము, మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాము. చూడండి ఇక్కడ వీళ్ళిద్దరు మా ఫ్రెండ్స్ ఇద్దరు ఎన్ని బతుకమ్మలు పెట్టారు. బతుకమ్మలు ఫుల్ ఎంజాయ్. వర్షం, మనకి వర్షం వచ్చినా కూడా మనము లెక్క చేయము ఏమైనా చేయాలంటే. సో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అందరూ, చాలా చాలా బాగుంది.
అరే తిప్పు, చిన్నగా తిప్పు, మెడ వచ్చేస్తుంది అది.
అబ్బబ్బా, నా వల్ల కాదండి, బాగా నొప్పిగా ఉంది. ముందు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి.
దీనికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు కళ్యాణి, నిద్రలో పట్టేసిందే కదా, తిప్పు వచ్చేస్తుంది.
నా ప్రాణం పోతుందండి. ఎందుకు మీకు అంత బద్ధకం ఎక్కువ? డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడానికి ఏదో ఒక సాకు చెప్తానే ఉంటున్నారు.
సరే, డాక్టర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటా నాకు. అరే ఈ అమ్మాయి ఎవరు, ఇంట్లో ఉన్నప్పుడు మెసేజ్ చేయొద్దంటే చేస్తుంది. చూసావా, వచ్చేసింది మేడం. నేను చెప్పానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదని.
సరే సర్లే కానీ ఈ సంగతి తర్వాత. మీకు మెసేజ్ చేసిన అమ్మాయి ఎవరు? ముందు ఆ ఫోన్ ఇవ్వండి.
ఫంక్షన్ ఎక్కడైనా వెళ్తున్నారా?
లేదు.
లేదా షాపింగ్కి ఏమైనా వెళ్తున్నారా?
లేదు.
మరెందుకు అందరు రెడీ అయ్యారు?
రీల్స్ చేయడానికి.
ఓరి మీ కుంపల్లో మీరే.
తమ్ముడు ఊరించి వస్తున్నంట, ఏం తెమ్మంటావ్?
అవునా? KG chicken, KG mutton, KG laddu, KG boondi, పెద్ద థమ్స్అప్ బాటిల్ రెండు.
ఆ బామ్మది దగ్గర మాత్రం నాకు వచ్చి పంపిస్తారా?
ఏమండి, బట్టలు ఎక్కువ ఉతకలేకపోతున్నా, వాషింగ్ మిషన్ కొనండి.
వాషింగ్ మిషన్ ఎందుకే, పని మనిషిని పెట్టిస్తా.
వద్దులేండి, నాకు వాషింగ్ మిషనే కొనండి. అదేంటి, మీ ఆయన పని మనిషిని పెడతానంటే వద్దంటున్నావు? నీకు మా ఆయన గురించి తెలియదే. తను బ్యాచులర్ గా ఉండేటప్పుడు తన బట్టలు తను ఉతుక్కోలేక ఒక పని మనిషిని పెట్టారు. వాళ్ళిద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. అవునా? తను ఇప్పుడు ఎక్కడుంది? అది నేనే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
హలో గూగుల్, పిండి విసుకకుండా రొట్టెలు కావాలంటే ఏం చేయాలి?